దక్షిణ తెలంగాణలో ఎవరిది పైచేయి? కాంగ్రెస్ కు రుణమాఫీ ప్రకటన కలిసి వస్తుందా? మహబూబ్ నగర్ ను రేవంత్ గెలిపించుకుంటాడా? కేసీఆర్ పర్యటనలతో వచ్చిన మార్పు ఏంటి? బీఆర్ఎస్ పార్టీ విజయానికి బాటలు వేసిందా? నాగర్ కర్నూలులో ఆర్ఎస్పీ మ్యాజిక్ చేస్తారా? బీజేపీ పొజిషన్ ఏంటి? రైతులు, మహిళలు ఎటువైపు చూస్తున్నారు? News line Telugu Telangana special report. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో దక్షిణ తెలంగాణ అంతా కాంగ్రెస్ గాలి వీచిన విషయం తెలిసిందే. ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి మొదలు పెడితే కింద ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా వరకు ఒక్క హైదరాబాద్ తప్ప మిగతా అన్ని జిల్లాల్లో స్పష్టమైనటువంటి మెజారిటీని సాధించింది హస్తం పార్టీ. అయితే ఈ జోరు నేటి పార్లమెంట్ ఎన్నికల్లో కనబడుతుందా అన్నదానికి సమాధానమే ఈ కథనం. తాజాగా వెలువడుతున్న సర్వేలు చెబుతున్నది ఎంతవరకు నిజం? జనం నాడు మార్పు కోరి ఓట్లు వేయగా నేడు కాంగ్రెస్ ప్రభుత్వ పాలనపై ఏమనుకుంటున్నారు? రేవంత్ సర్కారు పాలనపైన ప్రజల్లో ఎలాంటి అభిప్రాయం ఉంది? పొలం బాట, బస్సు యాత్ర, రోడ్డు షోలతో నియోజకవర్గాల్లో పర్యటించిన కేసీఆర్ ప్రభావం ఏ మేరకు పడనుంది? నీళ్ల కొరత, కరెంటు కోతలతో రైతులు పడుతున్నటువంటి బాధలు ఏ మేరకు ఓటింగ్ను ప్రభావితం చేయనున్నాయి? కాంగ్రెస్ బీఆర్ఎస్ పోరులో బీజేపీ ఉనికిలో అసలు ఉంటుందా? బీజేపీకి ఎన్ని సీట్లు గెలుచుకోనుంది? ఉత్తర తెలంగాణలో చూపించినట్టుగా దక్షిణ తెలంగాణలో కమలం పార్టీ ప్రభావం చూపగలదా? ఏ పార్టీకి ఓటర్లు షాక్ ఇవ్వనున్నారు? తదితర అంశాలపైన మా News Line Telugu తెలంగాణ పత్రిక నిర్వహించిన అధ్యయనంలో ఏం తేలిందన్నదాన్ని మేము మీకు సేకరించినటువంటి సమాచారాన్ని లోతైన విశ్లేషణతో మీ ముందు పెడతా ఉన్నాం. ఒక్కసారి ఇక్కడ చూస్తే ఉత్తర తెలంగాణతో పోల్చుకుంటే దక్షిణ తెలంగాణ కాస్త భిన్నమైనది. భౌగోళికంగా, సామాజికంగా నెలకొన్నటువంటి పరిస్థితులు రాష్ట్ర రాజకీయాలపైన తీవ్ర ప్రభావం చూపాయి. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఇది జనాలకు మరింత అవగాహనకు కూడా వచ్చింది. తాజా పరిస్థితుల్లో ఇక్కడి రాజకీయ వాతావరణంలో నాటికి నేటికి చాలా మార్పులు వచ్చాయి. పొలిటికల్ సినారియో పూర్తిగా మారిపోయింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఉన్నంత ఈజీగా కాంగ్రెస్ కు పరిస్థితులు లేవన్నది మా విశ్లేషణలో తేటతెల్లమైంది. రైతుల కష్టాలు, కరెంటు కోతలు, గ్రామాల్లో కాంగ్రెస్ నాయకుల అరాచకాలు తదితర అంశాలు తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. గ్రౌండ్లో కాంగ్రెస్ పరిస్థితి కష్టంగానే ఉంది. మొత్తం దక్షిణ తెలంగాణలో 1-2 చోట్ల తప్ప పెద్దగా ప్రభావం చూపకపోవచ్చు అన్నటువంటిది స్పష్టమవుతా ఉంది. కొన్ని చోట్ల బీజేపీ బీఆర్ఎస్ మధ్య పోటీలో కాంగ్రెస్ మూడవ స్థానానికి లేదా ప్రేక్షక పాత్ర పరిమితం అయ్యేటువంటి విధంగా కూడా కనబడతా ఉంది. సో కాబట్టి ఈ విధంగా ఉన్నదన్నమాట. సో మొత్తం ఒక్కసారి ఇక్కడ మిత్రులారా చూస్తే ఫస్ట్ వరంగల్ జిల్లా మొత్తం మనము దక్షిణ తెలంగాణ ప్రాంతాన్ని ఎన్ని జిల్లాలుగా డివైడ్ చేయొచ్చు అంటే, ఒకటి వరంగల్ జిల్లా, నల్గొండ జిల్లా, ఇక ఖమ్మం, మహబూబ్ నగర్. ఓకే, ఈ వరంగల్ జిల్లాలో మొత్తము 2 నియోజకవర్గాలు ఉన్నాయి, 2 లోక్సభ నియోజకవర్గాలు ఉన్నాయి. ఒకటి వరంగల్, ఇక రెండవది మన మహబూబాబాదు. ఈ 2 నియోజకవర్గాలు ఉన్నాయి. నల్గొండలో కూడా మొత్తము 2 నియోజకవర్గాలు ఉన్నాయి. ఒకటి నల్గొండ, రెండోది భువనగిరి. ఇక ఖమ్మంలో ఒక నియోజకవర్గమే ఉంది, ఇది ఖమ్మం నియోజకవర్గం. మహబూబ్ నగర్లో కూడా 2 నియోజకవర్గాలు ఉన్నాయి. ఒకటి మహబూబ్ నగర్, రెండవది వచ్చేసి నాగర్ కర్నూల్. మొత్తము ఇది ఉన్నటువంటి జిల్లాలు. ఇది దక్షిణ తెలంగాణ అంటే సౌత్ తెలంగాణకు సంబంధించినటువంటి ఎంపీ సీట్లు మొత్తం ఎన్ని ఉన్నాయి? 7 లోక్సభ స్థానాలు ఉన్నాయి. ఈ 7 లోక్సభ స్థానాల్లో ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి నేను మీకు చదువుతూ వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను మిత్రులారా. ఎవరెవరికి ఎలా ఉండబోతా ఉంది. ఫస్ట్ వరంగల్ తీసుకుందాం. వరంగల్ ఇక్కడ కాంగ్రెస్ నుంచి కడియం కావ్య, బీఆర్ఎస్ నుంచి డాక్టర్ మారేపల్లి సుధీర్ కుమార్, బీజేపీ నుంచి ఆరూరి రమేష్ బరిలో ఉన్నారు. వీరిలో పోటీ బీజేపీ బీఆర్ఎస్ మధ్య ప్రధానంగా కనబడతా ఉంది. రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ తన ఎమ్మెల్యేలు మంత్రులతో విస్తృతంగా ప్రచారం చేయించిన పోటీ మాత్రం ఆ రెండు పార్టీలదే అంటున్నారు స్థానికులు. బీఆర్ఎస్ లో ఎమ్మెల్యేగా గెలిచి కడియం శ్రీహరి కాంగ్రెస్ కండువా కప్పుకోవడం, బీఆర్ఎస్ అభ్యర్థిగా టికెట్ దక్కించుకొని చివరి క్షణంలో పార్టీ మారడం ఆయన కుమార్తె కావ్యకు మైనస్ గా మారాయన్నటువంటి టాక్ వినబడతా ఉంది. బీఆర్ఎస్ అభ్యర్థి సుధీర్ కుమార్ పైన ఉన్నటువంటి సాఫ్ట్ కార్నర్ కావచ్చు, లేకపోతే ఆయన ఉద్యమకారుడు, తొలినాళ్ళ నుంచి ఆయన ఉద్యమ నాయకుడిగా ఉన్నాడు, ఉద్యమంలో ఉన్నాడు అనమాట. ఉద్యమ నాయకుడైన సానుభూతి ఉండగా కేసీఆర్ పై ఉన్న అభిమానం కలిసి వస్తుందంటున్నారు. ఆరు రమేష్ పై అత్యధిక ఆధిక్యత కనపరిచే అవకాశాలు మెండుగా కనబడతా ఉన్నాయి. సో కాబట్టి వరంగల్ విషయానికి వస్తే వరంగల్లో 200% ఇక్కడ బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీ లెక్కనే కనపడతా ఉంది. కాంగ్రెస్ పార్టీ కంప్లీట్గా రేసుల నుంచి తప్పుకున్నట్టుగా కనపడతా ఉంది. ఎందుకంటే ఇక్కడ బీఆర్ఎస్ ఇజ్జత్కే సవాల్ వచ్చింది. మొత్తం వరంగల్లో బీఆర్ఎస్కి ఇజ్జత్కే సవాల్ అయింది. ఎవడైతే కడియం శ్రీహరి ఉన్నాడో ఈ కడియం శ్రీహరి మీద అన్ని వర్గాల మీద అన్ని రంగాల్లో ఉన్నటువంటి నాయకులతోటి ఆయనకు సత్సంబంధాలు లేవు. ఆయన ఆధ్వర్యంలో ఏ నాయకుడు పెరగలే, ఏ నాయకుడు ఎదగలే. అంటే బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, మిగతా అన్ని ఏ కులాలకు సంబంధించినటువంటి నాయకుడిని కూడా కడియం శ్రీహరి ఎదగనీయలేదు. సో ఇంకొక చర్చ కూడా స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు కడియం శ్రీహరి పోయిండు కదా అందులోకి కాంగ్రెస్ పార్టీలకి, ఇంకా ఈ ఎన్నికలు అయిపోయినాక నాకు మంత్రి పదవి కావాలని పోరు పెడతాడు ఆయన తప్పకుండా. సో కాబట్టి ఇప్పటికే ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ఇద్దరు మంత్రులు, ఒక ఆమె కొండా సురేఖ, ఇంకొక ఆమె ఎవరు మన సీతక్క, ఈ ఇద్దరు మంత్రులు ఉండనే ఉన్నారాడ. సో ఈయనకు ఎప్పుడైతే మంత్రి పదవి ఇస్తారో ఆ ఇద్దరికి రకరకాలుగా వర్గ పోరు పెట్టి చేర్చేటువంటి చర్చ కూడా నడుస్తూ ఉంది. సో కాబట్టి కడియం శ్రీహరి కాంగ్రెస్లోకి పోవడంతో బీఆర్ఎస్ ఇజ్జత్కే సవాల్ తీసుకుంది. బీఆర్ఎస్ ఎట్టనైనా ఆడ గెలవాలన్నటువంటి పట్టుదలతోటి చిన్న చోటా మోటా నాయకుల కాడ నుంచి పెద్ద లీడర్ దాకా, మాజీ ఎమ్మెల్యేల దాకా అందరూ కూడా ఒక్క తాటి పైకి వచ్చి జనాన్ని ఏకం చేసి ప్రజలను చైతన్యం చేసేటువంటి పనిలో ఉన్నారు. ఇది ఈ విధంగా ఉన్నటువంటి పరిస్థితి. ఇక ఆరూరి రమేష్ ఇక్కడ బీజేపీకి పెద్ద ఎసెట్ అవుతాడు.
ఆరు రమేష్ మొన్నటిదాకా ఆయన ఎమ్మెల్యేగా ఉండే బీఆర్ఎస్ పార్టీలో, ఆయన బీఆర్ఎస్ను వీడి బీజేపీలోకి పోయిండు. ఆరు రమేష్ ఒక పెద్ద ఎసెట్ అవుతాడు బీజేపీకి. కొంత విద్యార్థి యువ సంఘాలు కావచ్చు, లేకపోతే విద్యార్థి సంబంధించినటువంటి క్యాడర్ కావచ్చు, బీజేపీ కొంత క్యాడర్ కూడా అక్కడ ఉంటుంది కాబట్టి బీజేపీ క్యాడరు, ఆరు రమేష్ బలము ఇవన్నీ కూడా ఉండేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ బీఆర్ఎస్ బీజేపీ మధ్యనే పోటీ ఉండేటువంటి అవకాశం ఉంది. కడియం కావ్య ఒక బ్యాడ్ ఓపెనింగ్ అనమాట. అంటే ఆమె రాజకీయాల్లో ఒక ఓపెనింగే ఒక పెద్ద మైనస్ తోటి వరంగల్ వరంగల్ ఎన్నిక ఉండబోతా ఉంది. ఇక నెక్స్ట్ మహబూబాబాద్ చూసుకుందాం. ఇది ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గం. ఇక్కడ కూడా ప్రధాన పోటీ బీఆర్ఎస్ బీజేపీ మధ్యనే ఉంటుంది. బీఆర్ఎస్ నుంచి సిట్టింగ్ ఎంపీ మాలోత్ కవిత ఉన్నారు, బీజేపీ నుంచి సీతారాం నాయక్ ఉన్నాడు. ఇక కాంగ్రెస్ నుంచి సీనియర్ నేత బలరాం నాయక్ పోటీ పడతా ఉన్నాడు. గత 2 దఫాలుగా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకే ప్రజలు అవకాశం కల్పించారు. అయితే ఈసారి మాత్రం టఫ్ ఫైట్ ఉండేటువంటి అవకాశం ఉంది. మాలోత్ కవితకు అన్ని కలిసి వస్తే మరోసారి పార్లమెంట్లో అడుగుపెట్టేటువంటి అవకాశం కూడా కనబడతా ఉంది. సో ఇక్కడ బీఆర్ఎస్ బీజేపీ మధ్య వరంగల్లో ఏ విధంగా అయితే టఫ్ ఫైట్ ఉందో, టఫ్ ఫైట్ కాదు, ఇక్కడ 100% గన్ షాట్గా బీఆర్ఎస్ గెలిచేటువంటి సీట్లలో వరంగల్ ఒకటి. ఎందుకంటే ఆయన ఉద్యమకారుడు, మచ్చలేని నాయకుడు సుధీర్ కుమారు. సో ఉద్యమ నాయకుడు, మొదటి నుంచి పార్టీలో ఉన్నటువంటి వాడు, ఆయన మీద ఎలాంటి ఆరోపణలు కూడా లేవు, మంచి సౌమ్యుడు అనేటువంటి పేరు ఆయనకు ఉన్నది. సో కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన ఆడ గెలిచేటువంటి అవకాశం కనపడతా ఉంది క్లియర్గా. ఇక పోటీ బీజేపీ బీఆర్ఎస్ మధ్యలో ఉన్నా కానీ గెలిచేటి మాట మీద కనపడతా ఉంది. సేమ్ అట్లనే మహబూబాబాద్ విషయంలో కూడా బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీ మధ్యలో కనపడతా ఉంది. ఎందుకంటే బీజేపీకి సీతారాం నాయక్ అని చెప్పేసి మన బీఆర్ఎస్ నుంచి పోయినటువంటి వ్యక్తే ఉన్నాడు. ఇక్కడ కాంగ్రెస్ నుంచి బలరాం నాయక్ ఉన్నాడు. బలరాం నాయక్ వచ్చేసి బలరాం నాయక్ అవుట్డేటెడ్ లీడర్ అనమాట, అయిపోయింది. అంటే ఒక మెడిసిన్కి రేవంత్ రెడ్డి అంటాడు కదా, ఒక మందుకు ఎక్స్పైరీ డేట్ ఉంటుంది కదా, ఈ రోజు వరకే ఈ మందు వేసుకోవాలి అని. సేమ్ అట్లనే బలరాం నాయక్ కూడా ఎక్స్పైరీ మెడిసిన్ లాంటి వాడు, ఎక్స్పైరీ డేట్ అయిపోయినటువంటి మెడిసిన్ లాంటి వాడు. సో కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఈడ పెద్దగా అవకాశం లేదు. బీఆర్ఎస్ బీజేపీ మధ్యలోనే పోటీ ఉంటుంది. ఈడ కూడా బీఆర్ఎస్కు అనుకూలంగా ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది, మన అధ్యయనంలో తెలుస్తూ ఉంది. ఇక నెక్స్ట్ నల్గొండ, రావి నారాయణ రెడ్డి, బొమ్మగాని ధర్మభిక్షం లాంటి మహానుభావులు ప్రాతినిధ్యం వహించిన స్థానం ఇది. ఒకనాటి కమ్యూనిస్టుల కంచుకోట కాంగ్రెస్ పార్టీకి బలమైన స్థానంగా మారింది. ప్రస్తుతం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి 2019 లోక్సభ ఎన్నికల్లో ఇక్కడ విజయం సాధించి ఎంపీ అయ్యారు. తాజా లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి కంచర్ల కృష్ణారెడ్డి, కంచర్ల భూపాల్ రెడ్డి అన్న, ఇక కాంగ్రెస్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా సీనియర్ నేత జానారెడ్డి తనయుడు రఘువీర్ రెడ్డి, బీజేపీ అభ్యర్థిగా ఎమ్మెల్యే శానంపూడి సైదిరెడ్డి బరిలో ఉన్నారు. ఇక్కడ కాంగ్రెస్ కు అనుకూలతలు ఎక్కువగా ఉన్నా బీఆర్ఎస్ పార్టీకి అవకాశాలు లేకపోలేదు. ముఖ్యంగా రైతుల్లో నెలకొన్నటువంటి అసంతృప్తి తమకు కలిసి వస్తుందని కారు పార్టీ భావిస్తూ ఉంది. అలాగే కేసీఆర్ నిర్వహించినటువంటి పొలం బాట, రోడ్డు షోలు తమకు అనుకూలమైన పరిస్థితులను తీసుకువస్తాయని ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాయి బీఆర్ఎస్ శ్రేణులు. అయితే నల్గొండ మంచి ఇంట్రెస్టింగ్ ఫైట్ ఉండేటువంటి అవకాశం కనపడతా ఉంది. బేసిక్గా నల్గొండ పరిధిలో ఒక్కటే ఒక్కటి నల్గొండ పార్లమెంట్ పరిధిలో కేవలం సూర్యాపేట మాత్రమే బీఆర్ఎస్.
బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారు అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. మిగతా అన్ని నియోజకవర్గాల్లో కాంగ్రెస్ ఎమ్మెల్యేలే ఉన్నారు. ఇక భువనగిరి పరిధిలో అయితే మొత్తం కాంగ్రెస్ వాళ్ళే ఉన్నారు. భువనగిరి పరిధిలో అయితే మొత్తం కాంగ్రెస్ వాళ్ళే ఉన్నారు, అంతా కాంగ్రెస్ వాళ్ళే ఉన్నారు. కానీ నల్లగొండలో ఒకటే ఒకటి బీఆర్ఎస్కు ఉన్నా కానీ ఆడ ప్రజలు బీఆర్ఎస్కు వైపు బాగా మొగ్గు చూపుతా ఉన్నారు. కాబట్టి ఇక్కడ బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ ఉండేటువంటి అవకాశం కనపడతా ఉంది. కాంగ్రెస్కు గెలిచే అవకాశాలు ఉన్నా కానీ బీఆర్ఎస్ కూడా గెలిచే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. ఎందుకంటే పొలం బాట కేసీఆర్ ఇక్కడ నుంచే స్టార్ట్ చేసిండు. మొట్టమొదటిసారిగా తెలంగాణలో రైతులు ఇబ్బందులు పడతా ఉన్నారు, ఇబ్బందులకు గురవుతా ఉన్నారు, నీళ్లు లేక కరెంటు లేక అనేటువంటి సమస్య కూడా ఇదే నల్గొండ ప్రాంతం నుంచి, నల్గొండ లోక్సభ పరిధి నుంచి బయటకు వచ్చింది. ప్రజలు కూడా అక్కడి నుంచే తిరుగుబాటు స్టార్ట్ చేసినట్టుగా ఈ ప్రభుత్వం మీద జంగు సైరన్స్ పూరించినటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. సో కాబట్టి నల్లగొండ కూడా అంతా ఈజీగా ఏం లేదు, టఫ్ ఫైట్ ఉండేటువంటి అవకాశం ఉంది. జానారెడ్డి కొడుకు ఒక కొడుకుని ఇప్పటికే ఎమ్మెల్యే గెలిపించారు నాగార్జున సాగర్లా. ఆయన గెలిచిన తర్వాత ఏమాత్రం వెలగబెడతా ఉన్నాడు, ఆడ రౌడీ రాజకీయం ఎట్లా పెరిగిపోయింది, పేదల భూములను ఎట్లా గుంజుకుంటా ఉన్నాడు, ఏ విధంగా రౌడీలను పెట్టి రాజ్యం చేస్తా ఉన్నాడు, రాజ్యం పాలిస్తా ఉన్నాడు నాగార్జున సాగర్లో అర్థమైపోయింది ప్రజలకు. సో కాబట్టి మరొకసారి ఇంకొకరికి టికెట్ ఇచ్చి ఇంకొకరిని ఆడ గెలిపిస్తారా, ఎంపీగా గెలిపిస్తారా అనేది ఆలోచన ఉంది. సో కాబట్టి ఇప్పుడు మొత్తానికి నేను ఒక రోజు చెప్తా, ఈ మొత్తం వ్యవహారంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి, వెంకటరెడ్డి ఇదంతా ఉట్టివే గాలి బుడగలు, ఉత్తకథనే. అసలు సినిమా అంతా నడిపించేది ఇలా రెడ్డిలకు నాయకుడిగా ప్రకటించింది, రేవంత్ రెడ్డిని ప్రకటించింది ఇదే జానారెడ్డి. జానారెడ్డి అనేటువంటి ఒక విష పురుగు ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తా ఉంది. మునుగోడు ప్రాంతానికి జానారెడ్డి అంటోడు బద్ధ శత్రువు, బద్ధ వ్యతిరేకి కూడా. ఎందుకో నేను చెప్తా. ఇదే డిండి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉన్నప్పుడు తొలిసారి ఎప్పుడైతే కాళేశ్వరాన్ని మీద ఫోకస్ పెట్టిరో, అంతకుముందు కృష్ణానది మీద, కృష్ణా పరివాహక ప్రాంతం, కృష్ణా ప్రాజెక్టుల మీద కూడా అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఫోకస్ పెట్టిండు. మనకు రావాల్సినటువంటి నీళ్లు రాకుండా అడ్డుకున్నటువంటి దుర్మార్గుడి జానారెడ్డి. సో కాబట్టి మునుగోడు, దేవరకొండ, ఈ కొంత రంగారెడ్డి భాగంలో ఉన్నటువంటి ఈ పాలమూరు రంగారెడ్డి, ఈ డిండి లిఫ్ట్ ఇరిగేషన్లో డిండి కింద ఎన్ని ఎకరాలైతే, ఎన్ని జిల్లాలు, ఎన్ని నియోజకవర్గాలు అయితే పారుతాయో వాటన్నింటికి బద్ధశత్రువు జానారెడ్డి. మనకు నీళ్లు రాకుండా ఆపిందే జానారెడ్డి, మనకు నీళ్లు రాకుండా మన ప్రాంతం నోట్ల మట్టి కొట్టిందే జానారెడ్డి. అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్కి జానారెడ్డి అంటే గౌరవం ఉంటుండే. ఈ జానారెడ్డి ఆ చనువతోటి అక్కడ డిండి లిఫ్ట్ ఇరిగేషన్కి నీళ్లు పోతే మాకు నీళ్లు రావు అని చెప్పేసి ఒక లెటర్ రాసి, మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు, మాకు ఆల్రెడీ ప్రాజెక్టులు అయిపోయి ఉన్నాయి, మాకు నీళ్ళు వస్తాయని చెప్పేసి ఒక లెటర్ రాసి ఆ డిండికి నీళ్లు రాకుండా ఆపినటువంటి వ్యక్తి, నాయకుడు ఈ జానారెడ్డి. కాబట్టి జానారెడ్డి తెలంగాణ రాష్ట్రానికి అలా ఈ కాంగ్రెస్ పార్టీ ఈ దరిద్ర పాలన, ఈ రెడ్ల రాజ్యానికి ఆజ్యం పోసిందే జానారెడ్డి. జానారెడ్డి అందరినీ, మిగతా వాళ్ళందరినీ ఒకతాటి మీదకి తీసుకొచ్చి ఈ విధంగా రేవంత్ రెడ్డిని జనం మీద పడి ఈ విధంగా ఇవాళ తిడుతున్నారంటే అన్నిటి కారణం కూడా జానారెడ్డి. ఆ విషయాన్ని మనం మర్చిపోవద్దు.
సో కాబట్టి ఈ విధంగా ఉంది వ్యవహారం మిత్రులారా. ఇక ఇది నల్గొండలో కూడా టఫ్ ఫైట్ ఉండేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడిప్పుడే నల్గొండ ప్రజలు తెలుసుకుంటున్నారు. 100% ప్రజల లోపల, మరీ ముఖ్యంగా రైతుల లోపల మంచి చైతన్యం వచ్చింది నల్లగొండ ప్రజలకు. నల్లగొండ పార్లమెంట్ పరిధిలో మరి ఆ తీర్పు ఎలా ఉండబోతా ఉంది? కాంగ్రెస్కు గెలిచే అవకాశాలు ఉన్నా కానీ బీఆర్ఎస్ కూడా గెలిచినా గెలిచేటువంటి స్కోప్ కనపడతా ఉంది. మంచి మూమెంట్ అయితే వచ్చింది అక్కడ. ఇక భువనగిరి చూద్దాం తర్వాత. మా భువనగిరి, మా గజిబిజి గందరగోళం అన్నదమ్ములు ఇద్దరిది ఆడ ప్రాబల్యం ఉంటుంది కొంత, ఎంతో కొంత. ఉమ్మడి నల్గొండ జిల్లాలో తమదైన ప్రభావం చూపే కోమటిరెడ్డి బ్రదర్స్ ఈ నియోజకవర్గంపై ప్రత్యేకంగా దృష్టి పెట్టడంతో ఇక్కడ గెలుపు ఎవరన్నది ఆసక్తికరంగా మారింది. పార్టీ నుంచి చామల కిరణ్ కుమార్ రెడ్డి పోటీ చేస్తుండగా బీఆర్ఎస్ నుంచి క్యామ మల్లేసు, బీజేపీ నుంచి బూర నర్సయ్య గౌడ్ పోటీ చేస్తా ఉన్నాడు. అయితే ఈ చామల కిరణ్ కుమార్ రెడ్డి ప్రకటించడమే ఈడ కాంగ్రెస్ పార్టీకి పెద్ద మైనస్. ఎందుకంటే చామల కిరణ్ కుమార్ రెడ్డి అనేటువంటి ఒక డమ్మీ క్యాండిడేట్ ఎవరికి తెలియదు భువనగిరిలో, ఏ మూలకు పోయినా ఎవరికి తెలియదు. క్యామ మల్లేషో లేకపోతే బూర నర్సయ్యనో ఆడనో ఏడనో కొంత తెలుసు. కానీ ఈ చామల కిరణ్ కుమార్ రెడ్డి అంటోడు ఎవరికి తెలియదు భువనగిరి పరిధిలో. సో కాబట్టి చామల కిరణ్ కుమార్ రెడ్డి అసలు పోటీలోనే ఉండడు ఈడ. నువ్వు నా కోమటిరెడ్డి బ్రదర్స్ చెప్పినా లేకపోతే ఇంకెవడు చెప్పినా ఇంకే రెడ్డి చెప్పినా ఎవడు చెప్పినా కానీ ప్రజలు వినేటువంటి పరిస్థితిలో లేరు. ఈడ పోటీ కంప్లీట్గా బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్గానే ఉంటుంది. మీరు చూస్తూ ఉండండి. ఇది మా సొంత నియోజకవర్గం కూడా. సో కాబట్టి ఈ బీఆర్ఎస్ బీజేపీ మధ్య పోటీ ఉండబోతా ఉంది. ఈడ కాంగ్రెస్ అవుట్ రేట్గా అవుట్ అయిపోయింది. Why because అంటే చామల కిరణ్ కుమార్ రెడ్డి పెద్ద కారణము. పైకెళ్ళి రేవంత్ రెడ్డికి మేము సపోర్ట్ చేస్తామన్నా నీ బినామీ నీ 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 చెంచా అయినటువంటి కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపిస్తాము అని చెప్పేసి కోమటిరెడ్డి బ్రదర్స్ మాట్లాడవచ్చును గాక, కానీ వాళ్ళ సొంత నియోజకవర్గము, వాళ్ళ కంచుకోడైనటువంటి వాళ్ళ నియోజకవర్గంలో ఒక రేవంత్ రెడ్డి మనిషిని, రేవంత్ తొత్తుని తీసుకొచ్చి ఎందుకు పెట్టుకొని గెలిపించుకుంటారు? ఇది మినిమం కామన్ సెన్స్. సో కాబట్టి రేపు ఇలా చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలిచిండు అంటే అది రేపన్నాడు కోమటిరెడ్డి బ్రదర్స్ ఇద్దరికి మధ్యలో బ్రేక్ అయ్యేటువంటి అవకాశం ఉంది. వీళ్ళిద్దరి ప్రాబల్యం కూడా తగ్గిపోయేటువంటి అవకాశం ఉంది. ఇది ముందే పసిగట్టినటువంటి కోమటిరెడ్డి బ్రదర్స్ ఇద్దరు కూడా కిరణ్ కుమార్ రెడ్డికి ఎవరు కూడా పని చేయడం లేదు. ఏదో ఎన్నికల్లో హడావిడి చేస్తా ఉన్నారు తప్ప ఎవరు కూడా కిరణ్ కుమార్ రెడ్డికి, చామల కిరణ్ కుమార్ రెడ్డికి పనిచేయడం లేదు. ఎందుకంటే చామల కిరణ్ కుమార్ రెడ్డి ఫక్తు టీడీపీ నుంచి వచ్చినటువంటి వ్యక్తి, రేవంత్ రెడ్డి మనిషి. సో రేవంత్ రెడ్డి మనిషి ఎంపీగా గెలిస్తే ఇద్దరు అన్నదమ్ములకు ఇద్దరికి కూడా చెక్ పెట్టేటువంటి అవకాశం స్పష్టంగా కనపడతా ఉంది. సో కాబట్టి ఇక్కడ బీజేపీ బీఆర్ఎస్ మధ్యలోనే పోటీ ఉంటుంది. ఇద్దరు బీసీలే, ఒక ఆయన గౌడు, ఒక ఆయన యాదవ. సో కాబట్టి ఇద్దరి మధ్యలోనే పోటీ ఉంటుంది. ఎవరు గెలిచినా కానీ తక్కువ మెజారిటీతోని ఇద్దరిట్లలో టఫ్ ఫైట్ ఉండేటువంటి అవకాశం ఉంది. ఎవరు గెలిచినా ఒక బీసీ గెలిచేటువంటి అవకాశం స్పష్టంగా కనపడతా ఉంది ఇక్కడ. ఇది భువనగిరి. ఇక ఖమ్మం గురించి మనం స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఖమ్మంలో మొత్తం అవుట్ రేట్గా అది కాంగ్రెస్కు అనుకూలంగా ఉంది. సో ఈ మొత్తంలో అంటే దక్షిణ తెలంగాణ మొత్తంలో అవుట్ రేట్గా గెలిచేటువంటి స్థానం ఏదైనా ఉందంటే అది ఖమ్మం మాత్రమే. ఖమ్మం మాత్రమే ఆడ క్లియర్ కట్గా గెలిచేటువంటి సీట్గా కనబడతా ఉంది.
మరి అది కూడా అంటే ఇప్పుడు ప్రజల లోపల కొంత చైతన్యం వచ్చింది, ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం చెప్పలేము ఇప్పుడే. కానీ కొంత అనుకూలమైనటువంటి వాతావరణం అయితే ఖమ్మంలో ఒక్కటి మాత్రమే కాంగ్రెస్కు క్లియర్ కట్గా ఉంది. ఇక దాని తర్వాత మనం మహబూబ్నగర్ జిల్లాకు వస్తే మహబూబ్ నగర్లో అయితే అసలు ఎవరైతే ఇప్పుడు వంశీచంద్ ఉన్నాడో ఆ వంశీచంద్ మూడవ స్థానానికి పడిపోతా ఉన్నాడు, మూడవ స్థానానికి పడిపోతా ఉన్నాడు. ఈడ ఎంతసేపు ఉన్నా బీఆర్ఎస్ బీజేపీ మధ్యలోనే పోటీ ఉంటుంది. ఈడ కాంగ్రెస్ పార్టీ థర్డ్ ప్లేస్. ఈడ ఎంతసేపు ఉన్న పోటీ బీఆర్ఎస్ బీజేపీ మధ్యలోనే పోటీ. ఈమె డీకే అరుణ ఉంది, ఈడ సిట్టింగ్ ఎమ్మెల్యే ఎంపీ ఉన్నాడు. సో కాబట్టి ఈడ ఇద్దరి మధ్యలోనే పోటీ ఉండేటువంటి అవకాశం ఉంది. ఎవరు గెలిచినా ఇద్దరిలోనే గెలుస్తారు తప్ప కాంగ్రెస్ పార్టీ అసలు బరిలోనే ఉండదు, పెద్దగా ప్రభావం చూపించదు. పైకెళ్ళి ఈడ కొడంగల్ కూడా ఇదే మహబూబ్ నగర్లో ఉంటుంది. కొడంగల్లో ఉన్నా కానీ కొడంగల్ ఎందుకు కాంగ్రెస్ పార్టీ వెనకాల ఉండదు అంటే కొడంగల్లో ఇప్పుడు రైతులు ఏ విధంగా ఇబ్బందులు పడతా ఉన్నారు, కొడంగల్ రైతులు ఏ విధంగా ఇబ్బందులు పడతా ఉన్నారు, ఈ ఫార్మా కంపెనీలు తెస్తాం, సిమెంట్ కంపెనీలు తెస్తాం, అవి తెస్తాం ఇవి తెస్తాం అని చెప్పేసి పేదల భూములు ఎట్లా గుంజుకుంటున్నారు సీఎం నియోజకవర్గంలో అనేది అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆలోచన చేస్తూ ఉన్నారు. మీ ఓట్లు వేసిందేమో మన రేవంత్ రెడ్డికి, ఈడ ఎమ్మెల్యేనేమో తిరుపతి రెడ్డి ఉన్నాడు, ఇదేంద్రా బాయ్ ఇదేం పెత్తనం అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, యువకులు కావచ్చు తిరగబడుతున్నటువంటి వ్యవహారం కూడా మనం చూస్తూ ఉన్నాం. సో కాబట్టి కొడంగల్ కూడా ఈసారి కాంగ్రెస్కి అనుకూలంగా ఉన్నటువంటి అవకాశాలు కనపడతలేవు. ఒకసారి మీకు ఇక్కడ చూపిస్తా, ఎందుకు అంటే కొడంగల్లో ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో పేద ప్రజలు. ఇక చూడండి, సీఎం సొంత నియోజకవర్గంలో ఇగో ఇది
కొట్లాడతా నీళ్ళకు. ఎవరిని అడగాలి నేను?
ఒకరొకరు కేసీఆర్ పట్టుకొని ఏడుస్తుంటారు ఆడేళ్ళు.
అమ్మా, అది కలర్ ఉండదు, అక్కడ చూడు మళ్ళా
వాళ్ళు పట్టుకొని ఏం చేస్తారు?
భూమి మీద బొంద.
బర్రెలాగా వేసుకొని పోసేటి.
రేవంత్ రెడ్డి గారు మీ సొంత నియోజకవర్గమే ఇది, ఏమంటారో చూడాలి ఒకసారి, జనాలు ఇప్పుడు అనుభవిస్తున్నారంట.
ఎవరున్నప్పుడు నీళ్ళు బాగా వస్తుండే, ఎవరున్నప్పుడు నీళ్ళు బాగా వస్తుండే.
కేసీఆర్ ఉన్నప్పుడు బాగా వస్తున్నాయి నీళ్ళు, దినం వస్తుంది.
మరి మీరు ప్రభుత్వాన్ని కూల్చుకున్నామంటే మన తినే గుడ్ల మన దోషం ఉన్నది ఇది.
తినకుండా మనం వస్తుంది. నిన్నేం చేస్తాను నీ మాట అయితే.
అర్థమవుతుందా రేవంత్ రెడ్డి? నీ రౌడీలను పెట్టి, నీ అన్న తిరుపతి రెడ్డి రౌడీలను పెట్టి, మూకాలను పెట్టి ప్రజలను భయపడిస్తావేమో కొన్ని రోజులు. కానీ ఎన్నికలు అయిపోయినాక బిడ్డ, రేపు ఎన్నికల నాడు మీకు ఎట్లా బుద్ధి చెప్పాలంటే బుద్ధి చెప్తాను రెడీగా ఉన్నారు. అదే కొడంగల్ గడ్డ మీదకి పోయి పేదల పక్షాన మాట్లాడినందుకు కదా నా మీద నువ్వు దాడి చేయించింది నీ తమ్ముడు కొండలరెడ్డి గారిని పెట్టి. బిడ్డ ఒక్కని కూడా వదిలిపెట్టేది లేదు, గుర్తుపెట్టుకోరు మీరు. మీ ప్రభుత్వం ఎప్పుడు ఎల్లకాలం ఉండదురా నాయన. సమాజంలో మళ్ళా ఈ అమాస చీకటి పున్నం లెక్క ఎట్లయితే ఉంటుందో, రాత్రి పగలు లెక్క, అట్లా కూడా మీ ప్రభుత్వం మళ్ళా మారిపోయేటువంటి అవకాశం ఉంటుంది. అప్పుడు మారినాడు మీ కుక్కలు చింపేసి ఇస్తరాకవుతుంది, ఘోరంగా ఉంటుంది పరిస్థితి. సో కాబట్టి ఇట్లా ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో ఈ ప్రజల గొంతుకై మేము వినిపిస్తూ ఉంటే మీకు గజ్జ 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 వణికిపోతూ ఉన్నారు. ఎందుకంత భయం? గీల గీల సమస్యలు తెచ్చారు, అది గలకు నీళ్ళు ఇవ్వలేవా? ఇంత పెద్ద పెద్ద పొడుగు పొడుగు మాటలు మాట్లాడతావు కదా, మన స్థాయికి మించి మాట్లాడతావు కదా పొడుగు పొడుగు మాటలు. మరి ఆ మాటలు మాట్లాడే బదులు గీలకు నీళ్ళు ఇవ్వలేవా? మంచి నీళ్ళు తాగుతందుకు మంచి నీళ్ళు ఇవ్వలేవు. ఈ మహిళలు ఏమంటా ఉన్నారు చూడు ఒకసారి.
ఆ.
రేవంత్
అదే అదే
అదే అందరూ అంటున్నారు, మీరని కాదు కానీ మంచిగా ఊళ్ళో దగ్గరకు వస్తున్నాయి.
కానీ ఓట్లకు కూడా ఒక్క ఓటు వేసినాం, ఉన్న ఓట్లని కేసీఆర్ చేసినాం మొన్న గిడ. మేము తిన్న నోటికి మాకు అరాగం ఉంది.
అట్లా. సో కాబట్టి ప్రజలు తెలుసుకుంటున్నారు, వాస్తవాలు చూస్తున్నారు.
అదే అదే.
సో కాబట్టి ఇది మహబూబ్ నగర్లో అయిపోయింది. ఇప్పటికి దాదాపు 14 సార్లు ఏం పోయిండు ఆయన ఈ పార్లమెంటు పరిధిలో మీటింగ్లకు, 10 సార్లకు పైన మీటింగ్లు పెట్టిండు. భయం వణుకుతున్నాడు మనోడు. ఓడిపోతే సొంత నియోజకవర్గం ఇటు మల్కాజ్గిరిలో గెలిచే అవకాశం లేదు, సొంత సిట్టింగ్ స్థానం. మల్కాజ్గిరిలో కాంగ్రెస్ డమ్మీలకే డమ్మీ. పాప ఆమె ఏం మాట్లాడతా, ఆమె మాట్లాడితే భయం అవుతుంది కాంగ్రెస్ వాళ్ళకు. మన ఏమంటుంది మీడియా ముందు, గతంలో ఉన్నటువంటి ఎంపీ ఏం డెవలప్ చేయలేదు, ఆ ఎంపీనే ఇప్పుడు ముఖ్యమంత్రి, ఏం డెవలప్ చేయలేదు, వేస్ట్ ఫెయిల్ అన్నట్టుగా తిడుతూ ఉంది. ఆ ఎంపీనే ఇప్పుడు ముఖ్యమంత్రి. సో కాబట్టి మల్కాజ్గిరి పోయింది, సిట్టింగ్ స్థానం పోయింది, కనీసం సొంత నియోజకవర్గంలో గెలవకపోతే ఎట్లా అని చెప్పేసి కింద మీద పడి ఓ అదైతా ఉన్నాడు. ఇంకొకటి విషయం ఏంటంటే పాలమూరు స్థానిక సంస్థల ఎన్నిక జరిగింది, ఎమ్మెల్సీ ఎన్నిక గుర్తుకుందా? ఆయన ఎవరు? ఆయన మన కల్వకుర్తి ఎమ్మెల్యే రిజైన్ చేసి చూసినావు, ఆయన పేరు ఏం పేరు? కల్వకుర్తి ఎమ్మెల్యే మన ఆయన వచ్చిండు ఆయన. సో ఆయన రిజైన్ చేసే స్థానానికి మన ఎన్నిక జరిగింది. ఆ ఎన్నికలో అవుట్రేట్గా బీఆర్ఎస్ గెలిచింది ఎందుకంటే ఫలితాలను హోల్డ్ చేసి పెట్టినట్టు కసిరెడ్డి నారాయణ రెడ్డి. ఆయన ఎన్నిక, ఆయన రిజైన్ చేసినటువంటి ఎమ్మెల్సీకి ఉప ఎన్నిక జరిగితే ఆడ మొత్తము బీఆర్ఎస్కి అనుకూలంగా గెలిచేసింది ఆల్మోస్ట్. కానీ ఆ ఫలితాలు రాకుండా ఈసీని పెట్టి అడ్డం పెట్టి ఆపేసేసిండు. ఎందుకంటే ఆ ఫలితాలు వస్తే మొత్తానికి ఎఫెక్ట్ పడుతుంది, నా జిల్లాలో మొత్తం పోతుంది, నా బరువు పోతుంది, నా బజార్లో పడుతుంది అని చెప్పేసి. సో కాబట్టి ఈ విధంగా డ్రామాలు అన్నీ కూడా అన్ని డ్రామాలు చేసుకుంటా ఉన్నాడు. ఏదేమైనా కాంగ్రెస్ పార్టీ పాలమూరులో ఘోరంగా దెబ్బతినబోతా ఉంది, చూస్తూ ఉండండి మీరు. ఇక నాగర్ కర్నూలు గురించి స్పెషల్గా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. మల్లు రవి అసలు బరిలో ఉండడు. మల్లు రవి కానీ బీజేపీ నుంచి వచ్చినటువంటి భరత్ అనేటువంటి పిల్లగాడు కానీ వీళ్ళెవరు కూడా బరిలో ఉన్నటువంటి అవకాశం లేదు. ఆడ మాజీ ఐపీఎస్ అయినటువంటి గురుకులాల సెక్రటరీగా పనిచేసినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆడ జెండా ఎగిరేయబోతా ఉన్నాడు, ఆడ గెలవబోతా ఉన్నాడు. 200% ఆయన గెలిచేటువంటి అవకాశం ఉంది. అందరూ స్వేరోస్ అందరూ కూడా పోయి అక్కడ స్వచ్ఛందంగా పనిచేస్తూ ఉన్నారు. ప్రజల లోపల కూడా అక్కడ సొంత నియోజకవర్గం అనేది కాబట్టి ఆయనను గెలిపించుకోవాలన్నటువంటి ఆలోచన కూడా వచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. సో 100% ఆడ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గెలిచేటువంటి అవకాశము కనబడతా ఉంది. సో కాబట్టి నాగర్ కర్నూలులో బీఆర్ఎస్కు ఆల్మోస్ట్ గెలిచే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. సో మొత్తం చూసుకుంటే కూడా మిత్రులారా, ఇక్కడ వరంగల్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ బీజేపీ మధ్య ఉంటుంది. బీఆర్ఎస్కు ఎడ్జ్ ఉంది, గెలిచేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. మహబూబాబాద్లో కూడా బీఆర్ఎస్ బీజేపీ మధ్యలోనే ఉంటుంది, ఆడ కూడా టఫ్ ఫైట్ ఉంటుంది, గెలిచినా గెలిచేటువంటి అవకాశం కూడా కనపడుతుంది బీఆర్ఎస్. ఇక నల్గొండలో కాంగ్రెస్కు అనుకూలంగా ఉంది, కాంగ్రెస్ అనుకూలంగా ఉంది అని బీఆర్ఎస్ కూడా టఫ్ ఫైట్ ఇస్తుంది. లక్కీగా రైతులందరూ కూడా వెనకాల నిలబడ్డారు అనుకోగల రైతుల కష్టాలు చూసి కూడా నిలబడరు అనుకో, 100% ఆడ కూడా కొంత ప్రభావం చూపించేటువంటి అవకాశం ఉంది. ఇక భువనగిరి చూసుకుంటే కాంగ్రెస్ అవుట్ రేటు రేసుల నుంచి వెళ్ళిపోయింది. బీజేపీ బీఆర్ఎస్ మధ్యలోనే పోటీ ఉంటుంది. ఆడ చామల కిరణ్ కుమార్ రెడ్డి డమ్మీ ప్లస్ బినామీ కాబట్టి ఈ డమ్మీలను బినామీలను భువనగిరి ప్రజలు నమ్మేటువంటి అవకాశం లేదు. ఆడ బీజేపీ బీఆర్ఎస్ మధ్యలో ఉంటుంది. ఎవరు గెలిచినా కానీ స్లైడ్ మెజారిటీ తోటి ఒక బీసీ నాయకుడు గెలిచేటువంటి అవకాశం కనపడుతుంది. ఖమ్మం అవుట్ రేటు కాంగ్రెస్ పార్టీకి ఉంది, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఆడ ఇక ఎప్పుడు కూడా ఖమ్మం పెద్దగా ఇటువైపు లేదు, అటువైపే ఉంది. ఆడ ఖమ్మం గెలిచేటువంటి అవకాశం కనపడుతుంది. మహబూబ్ నగర్లో బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ కనపడతా ఉంది. ఆడ కూడా టఫ్ ఫైట్ ఉండేటువంటి అవకాశం ఉంది. కొంత బీజేపీకి కొంత అటు ఇటుగా అవకాశాలు కూడా కనపడతా ఉన్నాయి మెండుగా. ఇక నాగర్ కర్నూలు అవుట్ రేటు బీఆర్ఎస్ గెలిచేటువంటి స్కోపు కనపడతా ఉంది. ఇక్కడ వరంగల్లో 1, మహబూబ్ నగర్లో నాగర్ కర్నూలులో 1, 2, సో 3 లేదా 4 స్థానాలు బీఆర్ఎస్ దక్షిణ తెలంగాణలో గెలిచేటువంటి అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా అవుట్రేట్గా వచ్చేది 2 స్థానాలుగా, ఒకటి ఖమ్మము, ఒకటి నల్గొండలో అటు ఇటు కొంత టఫ్ ఫైట్ వచ్చేటువంటి అవకాశం కనపడుతుంది. మిగతా స్థానాల్లో బీఆర్ఎస్ బీజేపీ మధ్య పోటీ క్లియర్ కట్గా కనపడతా ఉంది. సో కాబట్టి ఇది దక్షిణ తెలంగాణ ఉన్నటువంటి ఎనాలిసిస్ మిత్రులారా. దక్షిణ తెలంగాణ కూడా కాంగ్రెస్ పార్టీకి పోయినసారి దక్షిణ తెలంగాణ అంటే వరంగల్లో 10 సీట్లు, వరంగల్లో 10 సీట్లు గెలిచింది కాంగ్రెస్ పార్టీ. వరంగల్లో 10, నల్లగొండలో 11, 11 10 ఎంత అవుతుందా 21, 21 ఖమ్మంలో 9, అంటే కమ్యూనిస్టులతో కలుపుకుంటే 8. సో ఈ 11 9 30, 4 మన పాలమూరులో 12, 42 స్థానాలు దక్షిణ తెలంగాణ ప్రాంతం నుంచి మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచింది. అంటే ఈ లెక్క ప్రకారం చూసుకుంటే ఇక్కడ 7 నియోజకవర్గాలకు 7 మళ్ళీ స్వీప్ చేయాలి కాంగ్రెస్ పార్టీ, మళ్ళీ స్వీప్ చేయాలి. కానీ ఏడిట్లలో 1 లేదా 2 గెలిచేటువంటి అవకాశాలు కనపడుతూ ఉన్నాయి కాంగ్రెస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీ 2 నుంచి 3 స్థానాలు గెలిచేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. కొంత అక్కడిక్కడ బీజేపీ కూడా ప్రభావం చూపించేటువంటి అవకాశాలు కనబడతా ఉన్నాయి. సో కాబట్టి దక్షిణ తెలంగాణ కొంత మిక్స్డ్ రిజల్ట్స్ ఉంటాయి. సో ఈ మొన్నటి జరిగినటువంటి వన్ సైడ్ ఎన్నికైతే ఉండకపోవచ్చు అని చెప్పేసి మన అనాలిసిస్లో తెలుస్తూ ఉంది మిత్రులారా.